ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్ ఫ్లాట్లో వాడిన ఇంటీరియర్, దాని యొక్క మెటీరియల్, ఎంతెంత ఖర్చుతో ఈ మెటీరియల్ తేవటం జరిగింది, వాటి పేర్లేంటి, ఎక్కడ తీసుకురావటం జరిగింది, వాటిని తయారు చేయటానికి కానీ ఇవంతా మనకి ఎంత ఖర్చు అయింది పూర్తిగా మీకు ఒక అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చూపిస్తూ మీకు ప్రతి మెటీరియల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
Puja room is getting ready.
ఓవరాల్గా వీడియో ఎండింగ్కి వచ్చేటప్పటికి మీకు ఈ బడ్జెట్ ఎంత అనేది కొంత అవగాహన వస్తుంది అనమాట. ఆల్రెడీ ఇలాంటి వీడియోనే నా ఛానల్లో ఒకటి 25 lakhsలో పూర్తి ఫ్లాట్ ఇంటీరియర్ చూపించడం జరిగింది కన్స్ట్రక్షన్కి ఇదంతా కూడా. సో ఇది వచ్చేసి ఈ వీడియోలో నేను ఇంటీరియర్ చూపిస్తాను అన్నమాట. దీని డీటెయిల్డ్ లాంగ్ వీడియో నేను చేయబోతున్నాను. మీకు కానీ హెల్ప్ఫుల్ అవుతుంది, మీరు ఫ్యూచర్లో కట్టుకునే హౌస్కి మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు దీని ద్వారా వస్తుంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. త్వరలో లాంగ్ వీడియో పోస్ట్ చేయబోతున్నాను. ప్రతి మెటీరియల్, ప్రతి లైట్, ప్రతి వర్క్ ఎక్కడ తీసుకురావడం జరిగింది, దాని కాస్ట్ ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా ఒక అవగాహన వస్తుంది అనమాట, ఇంటీరియర్ ఎలా చేయించుకోవాలి ఏంటి అనేది. So that's all for this video.